అని ఈ టైపులో విభజించే వాళ్ళు కూడా చాలామంది ఉంటుంటారండి. పెద్ద రాజకీయాలు, రాజకీయాలు అక్కడే కాదు ఇక్కడ కూడా ఉంటాయి. తలపోటు. సమాధానం అనేది చాలా ముఖ్యం. ఒక మంచి మాట అంటాడు, సమాధానం లేకుండానే వీళ్ళు ప్రార్థనకు వస్తారు, సమాధానం లేకుండానే పాట పాడతారు, సమాధానం లేకుండా కానుకిస్తారు, సమాధానం లేకుండా పనిచేస్తారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా సమాధానము లేని ప్రార్థనలకు సమాధానము రాదు. మీరు దేవుడికి ప్రార్థన చేస్తే మీరు చేసే ప్రార్థనకి ఏమి రాదు? అది మీరు చేసే ప్రార్థనకు సమాధానం రావాలి అని అంటే ముందు మీరు అందరితో ఎలా ఉండాలి? సమాధానం. సమాధానం లేకపోతే మీరు ఎవరైనా కానీ వాళ్ళు సమాధానపరిచే ప్రయత్నం చేయండి. అలా సమాధానపరిచే ప్రయత్నం మీరు చేశారనుకోండి, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు. కానీ మనం ఏం చేస్తామంటే ఎవరి మధ్య సమాధానం లేదని తెలిసిందనుకోండి, ఇంక ఇదే అవకాశం అనుకుంటాం, మనకు అవతల వాడంటే మనకు పడదనుకో, మనం ఇటు వెళ్ళిపోయి ఆడి మీద ఇంకా నాలుగు వేస్తుంటాం అంతే. వీళ్ళు జీవితంలో కలవకూడదు, వీళ్ళు కలిస్తే మళ్ళీ మనకు ప్రమాదం రా అని ఈ టైపులో విభజించే వాళ్ళు కూడా చాలామంది ఉంటుంటారండి. పెద్ద రాజకీయాలు, రాజకీయాలు అక్కడే కాదు ఇక్కడ కూడా ఉంటాయి. ఇంత తలపోటు చాలా తప్పండి అది. పౌలు గారంటే పాపం బతిమాలుకుంటున్నాడు చూసారా, ఆయనంతటి వాడే బతిమాలుకోవాల్సి వచ్చింది. అందుకని మీరు చూడండి, ఒకటే సంఘంలో అందరికీ ఏక మనసు ఉండాలి అని అంటే, సంఘంలో అందరికీ సమాధానం ఉండాలంటే అందరిలో ఉండవలసిన ఒక లక్షణం ఉంది. అదేంటంటే వినయం. గొప్ప లక్షణం ఉంటే యూనిటీ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఈ వినయం అనేది లేనప్పుడు ఏమైపోతుందంటే యూనిటీ దెబ్బతింటుంది. పైన మీరు ఏక మనసు గలవారే ఏక మనసు అగునట్లు అని చెప్పాడు కదా, చూసారా? ఎందుకు మీలో ఏక మనసు లేదంటే మీరు నేను గొప్ప నేను గొప్ప అనేటువంటి ఒక ఫీలింగ్తో మీరు బతుకుతున్నారు, ఒక ఈగోతో మీరు బతుకుతున్నారు. ఒకవేళ అంత ఈగో ఉండాలంటే, అంత గొప్ప అంటే ఆయన కంటే గొప్ప అని చెప్పండి. అంత గొప్పవాడు ఇంతగా నేలకు తగ్గించుకున్నప్పుడు ఆఫ్టర్ ఆల్ నువ్వనగా నేననగా నువ్వు మనం ఏమాత్రం తగ్గించుకుంటే తప్పనిసరిగా అందరి మధ్య ఐక్యత అనేది ఆటోమేటిక్గా సాధ్యమవుతుంది. తగ్గింపు లేనప్పుడు మాత్రమే ఐక్యత సాధ్యం కాదు.